మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, మరి దేవుని యొక్క మహాకృపను బట్టి ఫార్టీ డేస్ మరి ఫాస్టింగ్ ప్రేయర్స్ ఎంతో మరి చాలా శ్రద్ధతోటి మరి భక్తులందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఇప్పటి వరకు మరి దేవుణ్ణి భక్తి చేసి ఉన్నారు. అయితే దేవుడు మన కోసము చేసినటువంటి ప్రాణ త్యాగమును బట్టి మరి గుర్తు చేసుకుంటూ సిలువ ధ్యానాలంటూ మనము ఎన్నో విషయాలు నేర్చుకుని ఉన్నాం. ఆయా రకాలుగా ఆధ్యాత్మికంగా బలపడుతూ మరి ఈ యొక్క లెంట్ డేస్ లో ప్రభువుని స్తుతిస్తూ గణపరుస్తూ వచ్చాం. అయితే దేవుడు మరి మరణానికి అప్పచెప్పబడి ఆ రాణువారి చేత మరి కొరడా దెబ్బలు ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బల చేత శరీరం అంతా చీల్చబడి నీ కోసము మరి నా కోసము దేవుడు ఎంతో శ్రమ పొంది ఆ సిలువలో మరి పిడిగుద్దులు, ఉమ్మివేత, హేళన, అపహాస్యము మరి ఎంతో వేదన చెంది మరి ఆ సిలువలో కపాలమను స్థలములో గొల్గొతా కొండ మీద ఆ మూడు మేకుల చేత బంధింపబడినటువంటి దేవాతి దేవుడు మరి ఆ యొక్క సిలువలో పలికినటువంటి ఏడు మాటలు మనకి ఎంతో మరి చాలా విలువైనటువంటి మాటలు. ఆ మాటలు ప్రతి సంవత్సరము మనము ధ్యానించుకుంటూ ఉన్నాం, దేవ దేవుణ్ణి తలపోసుకుంటూ మరి ఆ యొక్క శరీరము అలసిపోయి గాయపరచబడి చీల్చబడి దున్నబడినటువంటి ఆ శరీరములో మరి దేవుడు మూల్గుచు మరి తన ప్రాణమంతా కూడగట్టుకొని తన శరీరంలో ఉన్నటువంటి ఆ యొక్క రక్తము, ఆ ప్రాణమంతా మన కోసము దారపోస్తూ ఆ మూడు మేకుల మధ్య బంధింపబడినప్పుడు ఆయన పలికినటువంటి మాటలు మనకి చాలా విలువైనవి. ఆ మాటల్లో ఈరోజు మొదటి మాటను మనము ధ్యానిద్దాం. ఎందుకంటే దేవుడు మరి ఆ యొక్క సిలువ మీద ఉన్నప్పుడు మనము మామూలుగా ఉన్నప్పుడే ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు శ్వాస తీసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుందండి. ఒక్క నిమిషానికి పన్నెండు సార్లు మనము శ్వాస మరి ఉచ్ఛ్వాస నిశ్వాస అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఆ సిలువలో మరి బంధింపబడి ఆ సిలువలో మరి ఆ మూడు మేకుల మధ్య ఉన్నటువంటి దేవాతి దేవుడు మరి ఆ ఉచ్ఛ్వాస నిశ్వాస తీసుకునేటప్పుడు ఎంత కష్టపడి ఉంటారు. ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుందాం. ఆ యొక్క మరి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఈ ఏడు మాటలు చెప్పటం జరిగిందండి. హా అన్నప్పుడు ఆ శరీరంలో అయినటువంటి గాయాలు ఇంకా చీల్చబడుతూ ఇంకా మరి బాధిస్తూ ఉన్నటువంటి ఆ సమయంలో దేవుడు పలికినటువంటి మాటలు చాలా విలువైనవి. ఆ మాటలు ఏడు మాటల్లో మొదటి మాట దేవుడు మనకిస్తూ ఉండగా చూద్దాము. చూడండి, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో మనము ధ్యానించినట్లయితే చూద్దాము. చూడండి, యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను. అలాగే ఇంగ్లీష్లో ఇలా ఉంటుంది చూద్దాము. Father forgive them, they know not what they do. అంటే దేవుడు ఆ యొక్క బాధలో ఉండి కూడా, ఆ యొక్క సిలువలో ఉండి కూడా క్షమాపణ హృదయాన్ని కలిగి ఉన్నారండి. అక్కడ ఉన్నటువంటి మరి ప్రజలు మరి దేవుణ్ణి ఎంతగానో హింసించారు. ఎవరెవరు? శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకయ్యులు, యూదులు, సైనికులు, అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మరి దేవుణ్ణి దారిని వెళుతున్న వారు ఆయన్ని ఎంతో దూషించారు, హింసించారు, వేధించారు, శరీరం అంతా నలగొట్టారు. మరి అట్టి స్థితిలో కూడా దేవుడు వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు తండ్రి అన్నాడు. స్టార్టింగ్ మాట తండ్రి అన్నాడు. అంటే ఇక్కడ దేవుడు ప్రార్థన చేస్తున్నాడండి. ఎండింగ్ వర్డ్ కూడా నా ఆత్మను నీకు అప్పగించుచున్నాను తండ్రి అన్నప్పుడు కూడా తండ్రి నా ఆత్మను నీకు అప్పచెప్పుచున్నాను అన్నాడు. అంటే దేవుడు ఇక్కడ ఈ యొక్క మాట మరి ప్రార్థన చేస్తున్నట్లు ఏడు మాటల్లో మొదటి మూడు మాటలు మన కోసం చెప్పబడినవి, తర్వాత నాలుగు మాటలు తన కోసం తాను చెప్పుకొనబడినటువంటి మాటలు. కనుక ఈ మొట్టమొదటి మాటలోనే దేవుడు ప్రార్థన చేస్తున్నాడండి, విజ్ఞాపన చేస్తున్నాడు. ఎవరి కోసము? తన్ను హింసించిన వారిని, దూషించిన వారి కోసం, హేళన చేసిన వారి కోసం, తనని బాధించిన వారి కోసం దేవుడు క్షమా ప్రార్థన చేస్తున్నాడండి. క్షమించే గుణము కలిగినటువంటి మన దేవుడు మరి ఈ రోజు మరి అంత బాధలో కూడా దేవుడు చేసినటువంటి ఆ విజ్ఞాపన బట్టి మనకు మాదిరి ఏంటి? నీ కోసము నా కోసము ఆయన ఆ సిలువలో క్షమా హృదయమును కలిగి క్షమించినటువంటి దేవుడు మరి నీవు నేను ఏం నేర్చుకోవాలండి? క్షమించటం నేర్చుకోవాలి. ఈనాడు మరి ప్రజలముగా మరి ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నామని చెప్తున్నారే కానీ క్షమా హృదయము లేని స్థితిలో ఉన్నాం. కుటుంబాల్లో కావచ్చు, సంఘాలలో కావచ్చు, ఉద్యోగాలు చేసే పరిస్థితుల్లో కావచ్చు, జీవనోపాధికి వెళ్ళిన పని బాటలకు వెళ్ళి ఎక్కడ కూడా ఎదుటి వారిని క్షమించే హృదయం లేదు మనకి. ఎలా ఉన్నామంటే హృదయాలలో భయంకరమైనటువంటి క్రూరత్వం పెట్టుకొని ఒకరి మీద ఒకరము కక్ష సాధింపుగా ఉంటూ మరి దేవునికి మనకు ఉన్నటువంటి ఆ యొక్క కమ్యూనికేషన్, ఆ యొక్క సహవాసాన్ని మనం పోగొట్టుకుంటూ దేవుని యొద్ద నుంచి మరి రావలసినటువంటి ప్రార్థన జవాబులు పొందుకోలేకపోతున్నాం. ఎందుకంటే మన దేవుడు క్షమించే దేవుడు, దైవిక స్వభావమే అదండి. పరిశుద్ధ గ్రంథంలో యేసు ప్రభు వారు పరిచర్యలు చేస్తూ ఉన్నప్పుడు కూడా మరి ఆ యొక్క అధికారాన్ని ఆయన కలిగి ఉన్నాడు. పక్షవాయువుతో బాధపడుచున్న వ్యక్తిని నీ పాపాలు క్షమించబడిని అన్నాడు. పెంకులు విప్పి తీసుకువచ్చినటువంటి ఆ పక్షవాయువు కలిగినటువంటి వ్యాధిగ్రస్తుని కూడా నీ పాపాలు క్షమించబడిని అన్నాడు. పాపాత్మురాలైన స్త్రీ ఆయన పాదాల మీద పడినప్పుడు నువ్వు విస్తారంగా ప్రేమించితివి కనుక నీ విస్తార పాపములు క్షమించబడిని అన్నాడండి. జకరయ్య ఇంటికి ఆయన వెళ్ళి నేడు నే ఇంటికి రక్షణ వచ్చిందని ఆయన్ని క్షమించి హక్కును చేర్చుకున్నాడు. ఒక కొత్త నిబంధనలోనే కాదు, పాత నిబంధనలో కూడా మోషే తన సహోదరులు తన మీద తిరుగుబాటు చేసినప్పుడు, మిర్యాము దూషిస్తూ ఉన్నప్పుడు, నీవేనా నీతిమంతుడివి, మేము నీతిమంతులము కాదా, మేము చేయలేమా, మాకు దేవుడు చేయడా ఈ కార్యాలు అన్నప్పుడు, మరి ఆమె కుష్టు రోగాన్ని తెచ్చుకున్నప్పుడు దేవుని దగ్గర అయ్యా ఆమెను క్షమించు అన్నాడు. దావీదు సౌలుని క్షమించాడు. సిరియా దండు మరి ఎలీషా ప్రవక్త ఉన్నటువంటి షోమ్రోనులోనికి వచ్చినప్పుడు ఎలీషా ప్రవక్త కూడా ఆ ఇజ్రాయేల్ ప్రజల్ని క్షమించమని మరి రాజుకు చెప్పి ఉన్నాడు. ఈ విధంగా అన్ని విధాల మరి పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందంటే క్షమించమని చెప్తుంది. మరి క్షమా హృదయాన్ని కలిగి ఉండాలి. యోసేపు కూడా మరి ఎన్నో హింసలు పడ్డాడు అన్నదమ్ములను బట్టి, కానీ చివరకు వారు వచ్చి సాగిల పడినప్పుడు వారిని హక్కున చేర్చుకొని ఏడ్చి వారిని క్షమించి ఆదరించినటువంటి ఈ విధంగా దైవిక గుణం కలిగినటువంటి ప్రతి భక్తుడు కూడా క్షమించాడండి. పాత నిబంధనలు దేవుడు కూడా మనల్ని క్షమించి ఉన్నాడు. మరి అందుకే పరలోక ప్రార్థన కూడా మనం అదే చేస్తాం. మా రుణములు క్షమించిన ప్రకారము మా మేము ఎదుటి వారి రుణములు క్షమించిన ప్రకారం మా రుణములు క్షమించు ప్రభువా అని అంటాం. కాబట్టి క్షమా హృదయము కలిగి ఉన్నప్పుడు దేవునికి మనకి ఆ యొక్క కమ్యూనికేషన్ అంటే ఆ సహవాసం అనేది మరి ఎక్కువగా మనము దేవునితోటి కనెక్ట్ అయినప్పుడు మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరి మనం జవాబు పొందుకొని అనేక అద్భుతాలు చూడగలుగుతాం. కాబట్టి ఈ క్షమా హృదయాన్ని మరి ఈ యొక్క ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఒకవేళ ఇన్ని దినాలు నీకు లేదేమో, ఈ యొక్క మొదటి మాటను బట్టి దయచేసి మరి క్షమా హృదయాన్ని కలిగి ఇన్ని సంవత్సరాలు కొన్ని సంవత్సరాలుగా కక్ష సాధింపుతో భయంకరమైనటువంటి మరి కరుడుగట్టిన హృదయముతో నువ్వు ఇన్నాళ్ళు క్షమాపణ అనే లక్షణమే నీలో లేదేమో, అయితే దేవుడు ఈ ఆత్మీయ ఫలాన్ని ఈ రోజు నీకు ఇస్తున్నాను అని వాగ్దానంతో కూడినటువంటి మొదటి మాటగా నీకు అందిస్తూ ఉండగా ఇటు యొక్క స్వభావాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ ఈ యొక్క మొదటి మాటను బట్టి ప్రభువుని స్తుతిస్తూ మనలో ఒక మార్పు అనేది కావాలని దేవుడు చూస్తూ ఉండగా ఇటు మాటను బట్టి మన మన జీవితాల్లో గొప్ప మార్పు రావాలని ప్రభు నామములో మనవి చేస్తూ మరి ఈ యొక్క ఆ ఈ యొక్క మొదటి మాటను బట్టి మనము దేవుణ్ణి స్తుతిస్తూ కనపరుస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయ్యా మీరు ఇచ్చిన మొదటి మాటను బట్టి నీకు వందనాలయ్యా. ప్రజల్లో క్షమా హృదయము యాక్టివేట్ అవుటకు తండ్రి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో తండ్రి మా గ్రామాల్లో, మా పట్టణాల్లో, మా దేశంలో, మా రాష్ట్రంలో ప్రతి ఒక్కరిలో క్షమా హృదయం యాక్టివేట్ అవునట్లు సహాయము దయచేయమని ఈ మాటను బట్టి అనేక మంది ప్రభువా నీ వైపుకు తిరగబడి తండ్రి నీ వైపుకు నాయన మళ్ళీ అనేకమైనటువంటి ఆత్మీయ మర్మాలతో నింపబడిన నీ యొక్క ఆ లక్షణాలను మేము పొందుకునే సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, మీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృపను పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Praise Lord.